Welcome to Teja TV news.
సూర్యాపేట జిల్లాలో ప్రజల భద్రత, శాంతి భద్రతల పరిరక్షణ దృష్టిలో ఉంచుకొని జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో ఈరోజు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. అనుమానితుల వేలిముద్రలు, ఫింగర్ ప్రింట్స్ ఐడెంటిఫికేషన్ స్కానర్ ద్వారా సేకరించి పాత నేర చరిత్రతో పోల్చి పరిశీలన జరిపారు. జిల్లా కేంద్రంలో ఈ తనిఖీలను స్వయంగా పరిశీలించారు ఎస్పీ కె నరసింహ ఐపీఎస్. సిబ్బందికి పలు సూచనలు, ఆదేశాలు ఇచ్చారు. ముఖ్యంగా కొత్త bus stand, Khammam under pass, PSR centre, Shankar Vilas, Vanijya Bhavan, SV degree college చౌరస్తాలు, కోదాడ పట్టణంలోని ప్రధాన కూడళ్లలో స్కానర్లతో తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ నరసింహ మాట్లాడుతూ పాత నేరస్తులు, అనుమానితుల కదలికపై నిఘా కొనసాగిస్తున్నాం. ఫింగర్ ప్రింట్స్ స్కానర్ ద్వారా అనుమానితుల వేలిముద్రను డేటాబేస్ తో పోల్చి నేర చరిత్రను గుర్తించవచ్చు. వ్యక్తిగత గుర్తింపు కార్డు లేకుండా ఎవరికీ నివాసం అద్దెకు ఇవ్వరాదు. అద్దెకు ఇచ్చే ముందు ఆధార్, ఫోన్ నెంబర్ వంటి వివరాలు తప్పనిసరిగా సేకరించాలి. ప్రతిరోజు blue colts, patrol car, night alerting బృందాలతో తనిఖీలు కొనసాగిస్తాం. అందుకు అవసరమైన పరికరాలను అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. జ్యువెలరీ షాపులు, పెట్రోల్ బంకులు, వైన్ షాపులు, హాస్పిటల్స్, డాబాలు, ఏజెన్సీల వంటి వ్యాపార ప్రాంతాల్లో అత్యాధునిక సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు. హోటల్స్, లాడ్జీల్లో వస్తున్న వారిపై పూర్తిగా వివరాలు నమోదు చేసి గుర్తింపు కార్డులు తీసుకోవాలి. ప్రజలు పోలీస్ శాఖకు సహకరిస్తూ తమ ప్రాంతాల్లో అనుమానాస్పద వ్యక్తులు, సంఘటనల గురించి వెంటనే సమాచారం ఇవ్వాలని ఎస్పీ నరసింహ కోరారు. ప్రతి పౌరుడు నేర నివారణలో భాగస్వాములు అవ్వాలన్నారు. ఈ తనిఖీల్లో ఎస్పీతో పాటు DSP Prasanna Kumar, CI Venkataiah, SI Shivatej, police సిబ్బంది పాల్గొన్నారు.
బండి ముందు తీసుకొని వాళ్ళని లైన్ అప్ చేసుకోండి. డ్రంక్ అండ్ డ్రైవింగ్ కూడా చేయండి.